హాయ్ అండి, నమస్తే. ఈవేళ కథ కాదు, నా నవ్వుల సొద చూపిస్తాను రండి. ఒక్కొక్కళ్ళకి టికెట్ 85 రూపాయలు చొప్పున తీసుకుని రెండు చేతులకి గ్లౌజులేసి రెండు చేతులు ముందుకు పెట్టి తడుముకుంటూ వెళ్ళాలని చెప్పారు. వెళ్ళామో లేదో మా చుట్టూ మేమే, అటు చూస్తే మేమే, ఇటు చూస్తే మేమే, 10 దిక్కులా మేమే ఉన్నాము. అబ్బో మేము కూడా బాగానే ఉన్నామే అని ఆ కనీ కనిపించని వెలుతురులో నలుదిక్కుల్లో ఉన్న అద్దాల్లో చూసుకున్నాము. ఏది దారో ఏది అద్దమో తెలియటం లేదు. తడుముకుంటూ వెళ్ళేసరికి ఎదురుగా గోడలాగా అద్దం ప్రత్యక్షం. వెంటనే నవ్వులు, వెనక నుంచి ఇక్కడ కూడా అద్దం ఉందని ఇంకొకరి అరుపు. ఇదేమిట్రా బాబు, ఈ అద్దాల మహల్లో ఇలా చిక్కుపడిపోయామేమిట్రా?
మీరు ముందు వెళ్ళి ఏదో దారి కనుక్కుంటే వెనకాల అందరూ వెళ్తారు.
ఇది వస్తుందా? చీకటిగా ఉందా?
వస్తున్నారు.
మరి మీరు అటే వెళ్ళారు. ఆయన మిమ్మల్ని డైవర్ట్ చేశారు.
వర్ణి, ఏంది ఇలాంటివి కూడా ఉన్నాయా?
నలుగురు నాలుగు వైపులా వెళ్ళినా అద్దాలే తగులుతున్నాయి. మధ్య మధ్యలో చిన్న చిన్న బాంబులు లాంటి చప్పుళ్ళు, భలే థ్రిల్లింగ్గా అనిపించింది. అద్దాలకు మాస్కులు పడకుండా గ్లౌజులు అనమాట.
ఏదో రమ్మంటే ఏదో తేడా కొడుతుంది.
చూసుకో, నువ్వు ఎక్కడ దూరంగా ఉండదా?
ఏదో ఉందంతే.
ఇలా వెళ్ళండి అని ఒక దారి చూపించాడు అందులో పనిచేసే ఒక అబ్బాయి. చిమ్మ చీకటిగా ఉన్న ఆ గదిలో లైట్ వేసేసరికి ఇలా కనిపించిందండి. చాలా బాగుంది కదూ.